పెద్దలకే తెలుసు ఆ రహస్యం కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పెద్దాపురం సంబంధం విషయం ఏమైందేమిటి? ఆఫీసులోకి సత్యానందరావు అడుగుపెట్టగానే గుసగుసగా అడిగాడు ధర్మారావు. 14 ఎకరాల మాగాణి, 2 పెద్ద బిల్డింగులు, ఒక రైస్ మిల్లు, పాడి చెప్పలేనంత, బజార్లో అద్దెలు వచ్చే షాపులు అరడజను, 2-3 ఫ్యాక్టరీల్లో షేర్లు, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, నౌకర్లు, ఫ్యామిలీ డాక్టర్లు. అబ్బా, వాళ్ళ ఐశ్వర్యమంతా ఒకసారి కళ్ళారా చూస్తే చాలు, కడుపు నిండిపోతుంది. సత్యానందరావు కొలీగ్ ధర్మారావుకే కాకుండా ఆఫీసులో తన చుట్టూ ఉన్నవాళ్ళందరికీ కూడా వినపడేటట్లు గర్వంగా చెప్పాడు. సత్యానందరావు గత కొంతకాలంగా తన కూతురికి పెళ్లి చేయాలని తెగ ప్రయత్నిస్తున్నాడు. ఒక విషయం నప్పితే మరొక విషయం కుదరక, ఆ రెండూ నప్పితే చదువు నప్పక, పోనీ అది కూడా నప్పేస్తే సాంప్రదాయం నప్పక, ఇలా ఏదో రకంగా వచ్చిన ప్రతి సంబంధం ఫ్లాప్ అయిపోతోంది. అయినా పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూ మంచి సంబంధం ఎలాగోలా ఖాయం చేసుకుని తన ఆఫీసులో అందరి చేత శభాష్ సత్యానందరావు అనే గౌరవం పొందేయాలని కూడా అతను ఆరాటపడుతున్నాడు. ఆఫీసులో గోడగడియారం 10 గంటలు ఎప్పట్లాగే కొట్టింది. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చుని పుస్తకాల మీద దుమ్ము లేకపోయినా నోటితో ఊదుతూ కాగితాలు తిరిగేస్తూ మరో గంటలో సాయంత్రం 4 అయిపోతే బాగుండన్న ఆశతో ఆతృతతో గోడ గడియారం వైపు అసహనంగా అలా చూస్తూ పనిచేసుకుంటున్నారు. మరోపక్క కంప్యూటర్పై కొందరు పనిచేస్తున్నారు. కానీ దానిని చితక్ కొడుతున్నట్లు ఉంది అక్కడి వాతావరణం. అయితే సత్యానందరావు చెప్పిన విషయమంతా విని తన డ్యూటీ నిర్వహించాలన్న విషయం తెలియని అదోరకం అయోమయంలో పడిపోయాడు ధర్మారావు. పెద్దాపురం సంబంధం ఖాయం చేసుకున్నట్టేనా? నువ్వు మనసులో ఏం ఆలోచించుకున్నావు చెప్పలేదేంటి అంటూ మెరుపులాంటి వేగంతో సత్యానందరావు దగ్గరికి వచ్చి అడగకుండా ఉండలేకపోయాడు ధర్మారావు. ఉండవయ్యా, నీకు ప్రతి విషయం ఆతుతే. సమస్య దాని ఎండింగ్ పాయింట్ రెండూ తెలిస్తే కానీ నిద్రపోని మనస్తత్వం నీది. కంగారు పడకు. మగపెళ్లివారు 10 రోజులు గడువిచ్చారు. వాళ్ళింట్లో పెద్దావిడకు అనారోగ్యమట. ఆవిడగారు చూస్తూ ఉండగానే ఈ శుభకార్యం కాస్త జరగాలని వాళ్ళు కంగారు పడిపోతున్నారు. మా సంబంధం కాకపోయినా ఏదో ఒక సంబంధం కుదుర్చుకోవాలన్నంత ఆతృతలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ అబ్బాయికి పెళ్లి జరిగితేనే కానీ ఊపిరి పీల్చుకోము అన్నంత పట్టుదలతో ఉన్నారు. మరి అది వాళ్ళ సమస్య. ఇంతకీ నువ్వు ఏ డిసిషన్కి వచ్చావో నాకు చెప్పు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నువ్వు అసలు వాళ్ళకి ఏం చెప్పావు?
జవాబు చెప్పి తీరాలి అన్నంత ఆతృతగా అడిగాడు ధర్మారావు. ఏమంటాను, మా పెద్దలతో ఆలోచించి మళ్ళీ 10 రోజుల్లోనే వస్తానని చెప్పాను. నీ ఉద్దేశం చెప్పవయ్యా బాబు. ఉద్దేశాందేముంది, ఇది బంగారం లాంటి సంబంధం అనే కన్నా అంతకు మించి అనడం కరెక్టు. అబ్బాయి బంగారపు ముద్ద. ఈ కంప్యూటర్ యుగపు రోజుల్లో ఇంతటి బుద్ధిమంతుణ్ణి నేను ఎక్కడా చూడలేదంటే నమ్ము. ఇదిగో ఈ పెళ్ళైతే మా అమ్మాయి కాదు, ముందు నేను అదృష్టవంతుణ్ణి. ఇది తప్పింది అనుకో, మా అమ్మాయి గురించి నా జీవితంలో పెళ్లి ప్రయత్నాలు చేయడం శుద్ధ దండగా. వెంటనే చెప్పేస్తే బాగుండదని అలా చెప్పి వచ్చేశాను. నువ్వు ప్రాణ స్నేహితుడివని చెప్తున్నా. శుభలేఖల సెలక్షన్ కూడా చేసి ఒక పక్కన పెట్టేస్తాను. అలాగే ఒక వారం రోజుల్లో పెళ్లికి సంబంధించిన మిగిలిన అన్ని వ్యవహారాలు ఒక కొలిక్కి తీసుకువచ్చేస్తాను. ఇన్ని సంవత్సరాలు సంబంధం కోసం ఖర్చు పెట్టిన ఖర్చుకి, పడ్డ కష్టానికి భగవంతుడు చివరికి మంచి సంబంధం చూపించాడు. వదులుకుంటానా? మహదానందంగా చెప్పాడు సత్యానందరావు. విషయానికి ముగింపు తెలిసాక తన మనస్సు చల్లబడిందో మరింత వేడెక్కిందో తెలియనట్లుగా అడుగులు వేసుకుంటూ తన సీట్లోకి వెళ్ళి పుస్తకం తెరిచాడు ధర్మారావు. కానీ తను చూస్తున్న ఆ పుస్తకం తిరగబడి ఉంది అన్న విషయం అతనికి చాలాసేపటికి కానీ అర్థం కాలేదు. చివరికి ఎలాగోలా ఈ ప్రపంచంలోకి వచ్చాడు. సాయంత్రమైంది. ఆఫీస్ ముగిసింది. ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తున్న సత్యానందరావుని వెళ్లకుండా దారిలో ఆపుచేశాడు ధర్మారావు. ఇదో సత్యానందరావు, ఆఫీసులో మాట్లాడడం దేనికని చెప్పలేదు. ఇలారా, ఇక్కడ కూర్చుందాం, నీకు కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలయ్యా అంటూ బలవంతంగా సత్యానందరావుని పక్కనున్న జోడు తూముల మీద కూర్చోబెట్టాడు ధర్మారావు. నువ్వు వెళ్ళింది పెద్దాపురంలో వెదురుపర్తి ఆనందరావు గారి అబ్బాయి బీటెక్ ఆ సంబంధం గురించే కదా? కాదు కాదయ్యా బాబు, కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి, హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకి 4 లక్షలు. అదే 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 కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి, అదే అదే. వాళ్ళ ఇల్లు పెద్దాపురంలో రమా థియేటర్ దాటాక గానుగ చెట్టు కింద ఉంది, అదే కదా? అబ్బెబ్బా, వాళ్ళ ఇల్లు లైబ్రరీ పక్కన మూడంతస్తుల భవనం. అవునవును, లైబ్రరీ పక్కన మూడంతస్తుల భవనమే, గుర్తొచ్చింది. సరే, నువ్వు ఈ ధర్మారావుని నమ్ముతాను అంటే ఆ సంబంధం గురించి నీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఉందయ్యా. సత్యానందరావు దగ్గరగా జరుగుతూ భుజం మీద చేయి వేస్తూ అన్నాడు ధర్మారావు. చెప్పు, నేను కూడా ఎంక్వైరీ చేద్దామా అనుకుంటున్నాను, ఆతృతగా చూస్తూ అడిగాడు సత్యానందరావు. కొన్నాళ్ల క్రితం, అంటే సంవత్సరం క్రితం వాళ్ళకి మా వాళ్ళకి మధ్యన వ్యవహారం నలిగింది. వివరంగా చెప్తా విను. మా పెదనాన్నగారి అమ్మాయి విషయంలో మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాం. సంబంధం ఖాయమైపోయినట్లే అనుకునే సమయంలో వాళ్ళ గురించి కొన్ని పచ్చి నిజాలు బయటపడ్డాయి. వాళ్ళు చాలా గొడవ మనుషులట. కోపం వస్తే కర్రలు కత్తులతోనే వ్యవహారం ముగిస్తారట. చాలా క్రిమినల్ కేసుల్లో కూడా వాళ్ళు ఉన్నారట. ఈ మొత్తం విషయాలన్నీ మాకు ఆనోటా ఈనోటా తెలియడంతో నేను కూడా ఎంక్వైరీ చేశాక తెలిసుండి తలకాయను కత్తిపేటతో కోసుకోవడం దేనికిరా బాబు అని ఆ సంబంధం వదిలిపడేశాం. సాటి ఉద్యోగస్తుడివి నువ్వు పప్పులో కాలు వేస్తున్నావు అని నాకు అనుమానం వచ్చింది. నీ నిర్ణయం పూర్తిగా తెలుసుకున్నాక విషయం చెబుదాంలే కదా అని ఉదయం నువ్వు ఆఫీసుకు రాగానే నిన్ను అంత వివరంగా అడిగానన్నమాట. ఇదిగో, నీకు తెలుసుంటే నాకెందుకు చెప్పలే ధర్మారావు అని నువ్వు ముందు ఎప్పుడైనా నన్ను అడుగుతావని మధ్యాహ్నం చెప్పాలనుకున్నాను. చెబితే నీ ఇంట్రెస్ట్ను చంపేసిన వాడిని అవుతామేనని నాలో నేనే తెగ మదనపడిపోయాను ఇప్పటి వరకు. చిట్ట చివరికి ప్రాణ స్నేహితుడి కుమార్తెకు అన్యాయం జరగకూడదు అన్న కృతజ్ఞతతో కృత నిశ్చయంతో ఇప్పుడు చెప్పేశానన్నమాట. సరే, ఇప్పుడు నా మనసు హాయిగా ఉంది. ఇక నీ ఆలోచన నీది, వెళ్తాను అంటూ పైకి లేచి వెళ్ళిపోయాడు ధర్మారావు తన వీధి లైన్లోకి. విషయం తెలుసుకుని నీరసపడిన సత్యానందరావు నీరసంగా పైకి లేచి మోపెడ్ స్టార్ట్ చేసి తన వీధిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఆఫీసులో ధర్మారావుకి ఆఫీసర్ పిలుస్తున్నాడు అన్న పిలుపు వచ్చింది. లోపలికి వెళ్ళాడు ధర్మారావు. 10 నిమిషాలు, అరగంట బయటకు రాలేదు ధర్మారావు. అతను ఆఫీసర్ను ఏదో బ్రతిమలాడుతూ మాట్లాడుతున్నట్లుగా బయట అందరికీ అర్థమవుతోంది. ఆ చెన్నై క్యాంపు గురించి నాకు అస్సలు అనుభవం లేదు సార్. మీరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళి డీల్ కుదుర్చుకొని రాలేను. అంత సమర్థత నాకు లేదు. అయితే ఇప్పటి పరిస్థితులను బట్టి ఆ డీల్ మనకు చాలా అవసరం కదా. ఆ డీల్ను నేను చెడగొట్టుకుని వస్తే మన మేనేజ్మెంట్కి నేను అన్యాయం చేసిన వాడినే అవుతాను. పైగా ఈ మధ్య నాకు ఆరోగ్యం కూడా బాగుండడం లేదు. బీపీ, షుగర్, ఇంకా రకరకాల వ్యాధులు. కానీ అధికారుల ఉప్పు పులుసు తింటున్న విశ్వాసంతో నేను ఒక మాట చెప్పగలను సార్. ఈ డీల్ క్యాన్సిల్ అయితే అధిష్టానంలో మీరు కూడా చులకనైపోతారు. అందుకని మన సత్యానందరావును పంపిస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ కొట్టుకొని రాగలడు. అతనికి మంచి టాకింగ్ పవర్ ఉందని మీకు తెలుసు కదా. పోయిన సంవత్సరం బొంబాయి డీలు రాదు అనుకున్నాం కానీ రాబట్టుకుని వచ్చాడు. మరి ఎవరిని పంపినా కూడా డీల్ క్యాన్సిల్ అయిపోవడం ఖాయం. బాగా ఆలోచించండి. ఇది ప్రతిష్టాత్మకం కదా సార్ మనకి. నేను చెప్పానని అనకుండా మన సత్యానందరావునే ఎలాగోలా పంపండి సార్. సీనియర్ని కనుక మీకు చెప్పాను, ఏమనుకోకండి. ఉంటాను సార్.
ధర్మారావు ఆఫీసర్ గారికి చెప్పవలసిందంతా చెప్పి చేతులు దులుపుకుంటూ చెమటలు పట్టిన ముఖంతో బయటకు వచ్చేశాడు. వెంటనే సత్యానందరావుకి పిలుపు వచ్చింది. లోపలకు వెళ్ళిన 10 నిమిషాల్లో సత్యానందరావు ఆఫీసర్ గారి పురమాయింపు ఖాయం చేసుకుని బయటకు వచ్చినట్లుగా వచ్చేశాడు. విషయ సేకరణ కోసం అందరూ అతన్ని చుట్టుముట్టారు, ధర్మారావు తప్ప. చెన్నై క్యాంప్ ఈరోజు రాత్రికి బయలుదేరాలి. 25 రోజులు అక్కడ ఉండి తిరిగి రావాలి. ధర్మారావు తన సీట్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఏదైనా ఒక సమస్యకు ముగింపు తెలిస్తేనే కానీ హాయిగా ఉండలేని ధర్మారావు చివరికి సత్యానందరావు చెన్నై క్యాంపుకు వెళ్ళడానికి ఒప్పుకున్నాడన్న విషయం అతని చెవిలో పడ్డాక కొంచెం స్థిమితపడ్డాడు. అది అతని మెంటాలిటీ. ఆ రాత్రికే సత్యానందరావు చెన్నై వెళ్ళిపోయాడు. 25 రోజులు అలా అలా గడిచిపోయాయి. 26వ రోజున సత్యానందరావు ఆఫీస్కు వచ్చాడు. మామూలుగా అందరూ చుట్టుముట్టి ఆహ్వానించి చిన్నపాటి సన్మానం కూడా చేసి చెన్నైలో జరిగిన విషయాలన్నీ విపులంగా అడిగి తెలుసుకున్నారు. ధర్మారావు నా పేరును రికమెండ్ చేసినట్లు మొన్న ఫోన్లో చెప్పారు ఆఫీసర్ గారు. అవును, దీనంతటికీ కారణం అతనే కదా. అతనేడి ఈరోజు ఆఫీస్కు సెలవు పెట్టాడా? ఆశ్చర్యంగా కొలీగును అడిగాడు సత్యానందరావు. అరే, నీకు తెలియదా? మాకందరికీ ఫోన్లో విషయాలు చెప్తున్నట్లే నీకు ప్రతిరోజు ఫోన్ చేస్తున్నాడేమో అనుకున్నాం. మన ధర్మారావుకు ఒక కూతురుంది కదా, లత, BSc computers. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు నువ్వు వెతుకుతున్నట్టే అతను కూడా చాలా సంవత్సరాల నుండి వాళ్ళ అమ్మాయి కూడా పెళ్లి సంబంధాల కోసం తిరుగుతున్నాడు కదా, నీకు తెలుసు కదా. అవును, ఒకానొక సమయంలో మంచి సంబంధం దొరకడం లేదని సూసైడ్ కూడా చేసుకోబోయాడు కదా. అవునవును, ఏమైంది పాపం అతనికి? అతనికి ఏమీ కాలేదయ్యా బాబు, రొట్టె ముక్కలాగా చక్కగా ఉన్నాడు. నువ్వు వెళ్ళిన 2 రోజులకు వాళ్ళ అమ్మాయికి మంచి సంబంధం కుదిరిందట. నువ్వు వెళ్ళిన దగ్గర నుండి అతను సెలవులో ఉన్నాడు. ఆ వెంటనే కంగారుగా ఎంగేజ్మెంట్ చేసుకుని నిన్న రాత్రి ఘనంగా పెళ్లి కూడా చేసేశాడు. మేమందరం వెళ్ళాం. ఇదిగో శుభలేఖ అంటూ అందించాడు అతని కొలీగ్ రాము. గబగబా తెరిచి చూశాడు సత్యానందరావు. పెళ్లికొడుకు పెద్దాపురం కత్తిపూడి కనకావతారం గారి అబ్బాయి. లైబ్రరీ పక్కన 3 అంతస్తుల భవనం, సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకి 4 లక్షలు. కుర్రాడు బుద్ధిమంతుడు. అవును, ఆ అబ్బాయి ధర్మారావుకి అల్లుడు ఎలా అయ్యాడు? అర్థం చేసుకోగలిగిన సత్యానందరావు కళ్ళు తిరిగి కింద పడిపోయి అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. కాసేపటికి తేరుకున్నాడు. పెద్దాపురం సంబంధం చాలా మంచిదని తను పొగిడి పొగిడి చెప్పడంతో అతని కూతురికి ఎలాగైనా ఆ సంబంధమే పట్టేయాలి అన్న దుర్బుద్ధితో ఆ సంబంధం మీద తనకు పూర్తిగా వ్యతిరేకం నూరిపోసి భయపెట్టి తనను చెన్నై క్యాంపు వెళ్లేలా తెలివిగా చేసి ఆ సమయంలో పెద్దాపురం వాళ్ళ ఇంటికి వెళ్ళి తన మీద తన కూతురు మీద అనుమానాలు కలిగేలా నూరిపోసి ఆ సంబంధం ఖాయం చేసుకుని మర్నాడు అర్జెంటుగా ఎంగేజ్మెంట్ చేసుకుని చివరికి నిన్న రాత్రి ముహూర్తం పెట్టించి అతను కూతురికి పెళ్లి కూడా చేసేసి సంకలెగరేసుకుంటూ ఇంటి దగ్గర ఉన్నాడన్నమాట. ఆ ధర్మారావు కాదు, అతను అధర్మారావు. తన కూతురికి ఎన్నాళ్ళకి సంబంధం కుదరకపోతే మాత్రం ఇంత మోసమా, ఇన్ని అబద్ధాలా? అయినా తప్పులేదేమో, 1000 అబద్ధాలాడైనా పెళ్లి చేయమన్నారు పెద్దలు. ఆ దారినే అతను నడిచాడు. పెద్దలే అలా అన్నప్పుడు అతను ఎన్ని అబద్ధాలాడినా, ఎన్ని కుళ్ళు కుట్రలు చేసినా ఎంతమాత్రం తప్పు కాదనుకున్నాడా? తన కూతురికి క్యాంపు నుండి వచ్చిన వెంటనే కుదుర్చుకోవాలనుకున్న ఆ సంబంధాన్ని కాకిలా ఎత్తుకుపోయినా మోసం, దగ, కుళ్ళు, కుట్రా కిందకి రావులే అన్న గట్టి భావన అతను పెట్టుకున్నాడేమో. ఏమో, అది అతనికి తెలియాలి, ఆ పెద్దలకు తెలియాలి. తనలాంటి నిజాయితీ కలిగిన వాళ్ళు, అమాయకతత్వం కలిగిన వాళ్ళు తమ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేరా? హే భగవాన్, తను ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేయాలో, ఇంకా ఎన్నేళ్ళో ఈ నిరీక్షణ. సత్యానందరావు తన తల సహస్ర ఖండికులైపోయినట్లు నిస్సత్తువుగా అయిపోయి అక్కడున్న కుర్చీ మీద కూలబడిపోయాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.